అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్ నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. నేటి కాలంలో న్యాయపరంగా కొన్ని చిక్కులు చూస్తున్న వారు అధిక సంఖ్యలో ఉన్నారు. అది వారు తప్పు చేసి ఉండొచ్చు, లేదా మంచిగా నడుచుకున్నప్పటికీ కూడా వారి మీద కొన్ని నిందల కారణం చేత న్యాయపరమైనటువంటి చిక్కులు చూస్తూ ఉండవచ్చు. మీరు న్యాయాన్ని కలిగి ఉన్నాము, ఎటువంటి అన్యాయం ఎవరికి చేయలేదు, న్యాయపరంగా ఇబ్బందుల్లో ఉన్నాము అనుకున్న వారు జాతకపరంగా ఏమైనా సమస్య ఉంటుందేమో చూపించుకోవడం కూడా ఉత్తమము. ఎందుకంటే మనము ఏ పని చేస్తున్నామో ధర్మబద్ధంగా ఉంటే న్యాయము మన వైపే ఉంటుంది. కానీ సాక్ష్యాలు అనేవి మన వైపు ఉండాలి. మంచి ఎంత ఉన్నప్పటికీ కూడా మనము ఆ తప్పు చేయలేదు అనే విషయం కూడా ఎదుటి వ్యక్తికి తెలియచేయవలసినటువంటి బాధ్యత ఎవరైతే కోర్టు సమస్యల్లో అంటే న్యాయపరంగా సమస్యల్లో ఉన్నారో వారి మీదే ఉంటుంది. కాబట్టి జాతకపరంగా కూడా ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉందేమో చూపించుకుంటే దానికి ఏమైనా ఇబ్బంది ఉన్నది అనుకుంటే శాస్త్ర ప్రామాణికంగా కొన్ని దోష నివారణ కూడా చేయించుకోవడం ద్వారా మీకు కలుగుతున్నటువంటి ఈ అసౌకర్యం నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీరు న్యాయపరంగా చిక్కులు చూస్తూ సమస్య అనేది మా నుండి లేదు, మేము న్యాయంగా ఉన్నాము అనుకున్నవారు, జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకున్నవారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ను సంప్రదించండి.